దేవి శరన్నవరాత్రులలో కనకదుర్గ అమ్మవారి విశేష అలంకారాలు వివరాలు తెలియజేయడం జరిగింది. భక్తుల కోరిక మేరకు ముందుగానే అమ్మవారి అలంకారాలు, వస్త్రాలు, నైవేద్యాలు. ఇంద్రకీలాద్రిపై సెప్టెంబర్ 22 నుంచి మొదలు కానున్న దేవీ నవరాత్రి మహోత్సవాలు అక్టోబర్ 2 వరకు జరగనున్నాయి. ప్రతిసారి 10 అలంకారాలు అయితే ఈసారి 11 అలంకారాలలో లోకమాత సరికొత్తగా దర్శనమివ్వనున్నారు. దేవి శరన్నవరాత్రులలో అమ్మవారికి నివేదించవలసిన నైవేద్యములు, అమ్మవారి అలంకారములు. 11 రోజులు, 11 అలంకారాలు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీదేవి. తీపి బూంది, శనగలు లేదా పెసరపప్పు పాయసం, ఆరెంజ్ కలర్ చీర. రెండవ రోజు గాయత్రీదేవి. రవ్వకేసరి, పులిహోర, బ్లూ కలర్ చీర. మూడవ రోజు అన్నపూర్ణదేవి. దద్దోజనం లేదా కట్టెపొంగలి, పసుపు కలర్ చీర. నాల్గోవ రోజు కాత్యాయని దేవి. బెల్లం అన్నం, అన్నం ముద్దపప్పు, ఫుల్ రెడ్ కలర్ చీర. ఐదోవ రోజు మహాలక్ష్మీదేవి. పూర్ణాలు, క్షీరాన్నం, బెల్లం లేదా పంచదారతో చేసినది, పింక్ కలర్ చీర. ఆరోవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి. పులిహోర, పెసర బూరెలు, గ్రీన్ కలర్ చీర. ఏడోవ రోజు మహాచండీదేవి. లడ్డు ప్రసాదం, రెడ్ కలర్ చీర. ఎనిమిదో రోజు సరస్వతీదేవి. పరవన్నం, అటుకులు, బెల్లం, శనగపప్పు, కొబ్బరి, వైట్ కలర్ చీర. తొమ్మిదో రోజు దుర్గాదేవి. గారెలు, నిమ్మరసం కలిపిన అల్లం ముక్కలు, రెడ్ కలర్ చీర. 10వ రోజు మహిషాసురమర్దినీ దేవి. చక్రపొంగలి, పులిహోర, గారెలు, వడపప్పు, నిమ్మరసం, పానకం, రెడ్ కలర్ చీర. 11వ రోజు రాజరాజేశ్వరి దేవి. పులిహోర, గారెలు, గ్రీన్ కలర్ చీర. జై దుర్గా భవానీ, జై కనకదుర్గా. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం, ఇంద్రకీలాద్రి.